హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈరోజు మనం అనుగ్రహించమని వాగ్దానము యెహోషువ 1వ అధ్యాయము 6వ వచనము, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనకు ధైర్యం కలుగును గాక. ఈ వాగ్దానం ద్వారా మనకు విజయం కలుగును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. దేవుడు ప్రతి నిమిషము మనతోనే ఉంటాడండి. ప్రతి నిమిషము మన కొరకు అనేకమైన అద్భుతాలు చేయడానికి వేచి చూస్తాడు. నువ్వు ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడతావో అవి మనము పొందుకుంటాము. ఆధారపడడం అంటే ఎప్పుడైతే నువ్వు నజరేయుడైన యేసుక్రీస్తుని విశ్వసించున్నావో, నజరేయుడైన యేసుక్రీస్తు నా కొరకు మరణించి తిరిగి లేచాడని, నీ యొక్క పాపాలను ఆయన తీసుకుని ఆయన యొక్క నీతిని నువ్వు పొందుకున్నావని ఎప్పుడైతే విశ్వసించున్నావో ఆ విశ్వాసం ద్వారా ఏమైందో చెప్పనా, సమస్తాన్ని జయించే యొక్క విజయం యొక్క అనుభూతిని మనము పొందుకున్నాము. సమస్తాన్ని జయించిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు. ఆయన్ని విశ్వసించడం ద్వారా ఆ యొక్క సామర్థ్యాన్ని మనము పొందుకున్నాము. కాబట్టి నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. విశ్వాసం ద్వారా దేవుడు ఎప్పుడూ మనకు తోడే ఉంటాడు. నీ చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి నువ్వు భయపడబాక. నీ హృదయంలో అపవాది కలిగించే శోధనకరమైన ఆలోచన ద్వారా నువ్వు ఇబ్బంది పడబాక. ఎందుకంటే నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కన్నా గొప్పవాడు. కాబట్టి నీ వ్యర్థమైన ఆలోచన వైపు కాకుండా నిత్యమైన దేవుని వాక్యం వైపు, నిత్యమైన దేవుని యొక్క విశ్వాసం వైపు నువ్వు చూసి ఎప్పుడైతే ప్రార్థిస్తావో ఆ ప్రార్థన ద్వారా నీ యొక్క బంధకాలు అనేవి తెగిపోతాయి. నీ చుట్టూ ఉన్న పరిస్థితిని చూసి నువ్వు భయపడవు. అది యుద్ధ వాతావరణమైనా సరే, ఎటువంటి ప్రమాదకరమైన పరిస్థితి అయినా సరే, సంఖ్యల్లో అనుభవం అయినా సరే, వాటి వైపు చూసి నువ్వు బాధపడబాక. ఎందుకంటే వాటికన్నా నీ చుట్టూ ఉన్న పరిస్థితిని ప్రతి ఒక్క దాన్ని జయించిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు. ఆయన నాలోనే ఉన్నాడు. ఈ పరిస్థితి నుండి ఆ విశ్వాసం ద్వారా నేను బయటకు వచ్చును గాక అని ఎప్పుడైతే నువ్వు ప్రార్థిస్తావో యేసు పొందిన గాయంలో నీకు స్వస్థత కలిగిందని నువ్వు విశ్వసించాలి. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నాకు విడుదల కలుగుతుందని నువ్వు విశ్వసించాలి. ఆ విశ్వాసం ద్వారా ఆ పరిస్థితులను దేవుడు నిన్ను బయటకు తీసుకొస్తాడు. ఈరోజు నువ్వు ఏదైతే పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్నావో, నీ చుట్టూ ఉన్న పరిస్థితులు అయ్యవచ్చు, నీ కుటుంబ సభ్యులు అయి ఉండొచ్చు, నీ రక్త సంబంధికులు అయ్యవచ్చు, నీ ప్రాంతం మీద ఒకవేళ ఏదైనా యుద్ధకరమైన వాతావరణం ఉండొచ్చు, ఏదైనా సరే నువ్వు భయపడడానికి వీలు లేదు. ఎందుకంటే దేవుడు నిన్ను విడవుడు, ఎడబాయడు. అనుదినం అనుక్షణం నీ కొరకు, నీ ప్రొటెక్షన్ కొరకు అని ఎన్నో దేవదూతల్ని ఏర్పాటు చేస్తున్నాడు. కాబట్టి దేవుని వైపు చూసిన విశ్వాసంతో ఎప్పుడైతే ముందుకెళ్తావో ప్రతి దానిలో నీకు విజయము కలుగుతుంది. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరికీ ధైర్యం కలుగును గాక. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి విజయం కలుగును గాక. మీరు ఎక్కడైతే నిందించబడ్డారో, ఎక్కడైతే అవమానించబడ్డారో అక్కడే ఈరోజు మీరు హెచ్చించబడును గాక. ఆమేన్. ప్రార్థిద్దామా?
స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ప్రతి బలహీన శరీరం తండ్రి మహిమగల శరీరంగా మారునుగా కానీ ప్రవచిస్తుంది తండ్రి. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారునుగా కానీ ప్రవచిస్తుంది తండ్రి. చుట్టూ ఉన్న పరిస్థితులు తండ్రి, వ్యర్థమైన పరిస్థితులు తొలగిపోయే తండ్రి, నిత్యమైన తండ్రి నీ యొక్క పరిస్థితులు ఏర్పరచబడునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. బానిస సంఖ్యలో తండ్రి ఎవరైతే తండ్రి ఇబ్బంది పడుతున్నారో తండ్రి, ఆ సంఖ్యలో తెగిపోనుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రమోషన్స్ కలుగునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. శాలరీస్ ఇంక్రీజ్ అవునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి బలహీనతను నజరేయుడైన యేసుక్రీస్తునామములో తీసివేస్తుంది, ఆరోగ్యాన్ని ప్రవచిస్తున్నాం తండ్రి. మేము అడుగు వాటికంటే ఊహించుకుని అత్యధికంగా కలగజేస్తున్నాం తండ్రి. ఈరోజు తండ్రి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి తండ్రి కావాల్సిన ప్రతి ఒక్క సహాయం అందునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. మీరు అడిగిన సమస్తాన్ని తండ్రి వారికి అందజేస్తుంది, వారి జీవితంలో నూతనమైన కార్యాలు జరిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.